Welcome to Sakshi 3TV news. కర్నూలు సిటీను డ్రగ్ ఫ్రీ సిటీగా మారుస్తారని, నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ
ఇచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అదేవిధంగా తుంగభద్ర నదిపై బ్రిడ్జ్ కమ్ బ్యారేజీకు కృషి చేస్తామని తెలియజేసిన కర్నూలు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి షేక్ నౌషద్. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వైసీపీ పార్టీ ప్రజలపై పన్నులు ఎందుకు వేస్తున్నారని, ఈసారి ప్రజలు ఉచిత హామీలను నమ్మరని, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం ఎవరికి గ్యారంటీ ఇస్తున్నారని ఆయన అన్నారు. ప్రజల దృష్ట్యా నేను ఆలోచించి కర్నూలును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని, నన్ను ఆదరిస్తారని నేను కర్నూలు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి పోటీ చేశానని అన్నారు. కర్నూలు ప్రజలు బీరువా గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు.
చేసినారు. దయచేసి మీరందరూ బీరువా గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఈరోజు రెండు ప్రధాన పార్టీల మధ్య వార్ నడుస్తుంది. కానీ ఈరోజు వాళ్ళు అభివృద్ధి ఏం చేసినారని చెప్పుకోకుండా కులాల పేరుతో ఓట్లు అడగడం చాలా సిగ్గుమాలినతనం ఇది. ఇంకోటి వచ్చేసి ఒకరు డబ్బులు కార్పొరేట్ సంస్థలతో వచ్చి చేయగలిపి వాళ్ళ డబ్బులు విచ్చలవిడిగా పంచుతున్నా కూడా కమిషనర్ గారు స్పందించకపోవడము, పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళకి సహకరించడం ఇది చాలా దుర్మార్గం అండి. మేము 365 రోజులు పని చేసినాము. ప్రతి సమస్య పైన కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నాలు చేసినాము. ఏ ఇష్యూ వచ్చినా కూడా మేము ముందే ఉండేటోళ్ళము. మాలాంటి వాళ్ళకి మీడియా కూడా సపోర్ట్ లేకుండా పోయింది. లాస్ట్ కార్పొరేట్ వ్యవస్థ ఎంత దిగజారి రాజకీయాలు చేస్తుందో మీరు అర్థం చేసుకోవాలా. ఇంకోటి ఏమంటే, ఇక్కడ రెండు పార్టీలు, ఒకరు వచ్చేసి పేర్లు ఎందుకు చెప్పాలా, టీడీపీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ అభ్యర్థి ఉన్నారు. ఆయన వాళ్ళ నాయన కనీసము 2013లో బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కట్టే 2013లో బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్కి టెండర్ ఫార్వర్డ్ చేస్తే కూడా ఆయన రాజ్యసభగా చేసినారు, అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా చేసినారు, వాయిస్ ఇవ్వలే. ఈరోజు వచ్చి ఏదో భవిష్యత్తు గ్యారంటీ అంటున్నారు. భవిష్యత్తు ఎవరికి గ్యారంటీ? భరత్కే గ్యారంటీ లేకుంటే ఎవరికి గ్యారంటీ? స్టేట్ డివైడ్ అయినప్పుడు ఈ యువత భవిష్యత్తు గుర్తు రాలేదు ఆయనకి? చెప్పండి. ఇటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదే కాకుండా ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది ఎవరి జోబులో నుంచి డబ్బులు ఉచితాలు పంచేంత డబ్బు ఉన్నప్పుడు పన్నులు ఎందుకు వసూలు చేస్తున్నారు? అది ఆలోచన చేయాలా ప్రజలు. ఇవన్నీ ఆలోచన చేసే ఓటుకి పోవాలా, ఓటు శాతం పెంచాలా. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఎవరికి వేస్తారో వాళ్ళ అభిప్రాయంతో ఈ ఓటేయండి, కానీ చూసి ఓటేయండి. ఓటుని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఇదే నేను కోరుకునేదండి. ధన్యవాదాలు.
నాకు ఓటేసి నన్ను గెలిపిస్తే ముఖ్యంగా నీటి సమస్య లేకుండా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కోసము కృషి చేస్తాను. దాని తర్వాత మనం ఎక్కడెక్కడి నుంచో ట్రైనింగ్ కోసము పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగాల కోసమైనా సరే, పోలీస్ ట్రైనింగ్ల కోసమైనా వస్తున్నారు. వాళ్ళకి ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తాము, డిజిటల్ గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తాము, వాళ్ళకి ప్రోత్సహిస్తాము. దాని తర్వాత ఈ కెనాల్ ఉంది. కెనాలు ఒకప్పుడు తాగునీటి కోసం చాలా ఫేమస్. కానీ ఈరోజు దాంట్లో అంతా చెత్తా చెదారం వేస్తున్నారు. కాలువలు తీసుకుపోయి డ్రైనేజ్ తీసుకుపోయి దాంట్లోనే కలుపుతున్నారు. దానికి నీటి శుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ నీటిని శుద్ధి చేసి దాంట్లో కలిసేటట్టు మేము ప్రయత్నం చేస్తాము. అలాగే కొన్ని హామీలు ఉన్నాయి. ఇప్పుడు పర్యావరణం ఇండస్ట్రియల్ ఏరియాగా ఓర్వకల్లు ప్లస్ ఇటు మన తాండ్రపాడులో చూస్తే ఆల్కలీస్ ఫ్యాక్టరీ ఉంది. దీనివల్ల కాలుష్యం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పర్యావరణంలో భాగంగా ప్రజల భాగస్వామ్యంతో 3000 నుంచి 4000 చెట్ల వరకు ప్రతి సంవత్సరం నాటే కార్యక్రమం చేస్తాము. దానికి ఈ చెట్టుకి గ్రేస్ పీరియడ్ పెడతాం. వాళ్ళు ఇంటి దగ్గర మంచిగా దానికి డెవలప్ చేస్తే కమిషనర్ గారితో మాట్లాడి, లేకుంటే నాకు అలాట్మెంట్ చేసిన జీతం వాళ్ళకి పన్ను రూపంలో మాఫీ చేపిస్తాను. ఇదైతే నేను చేయగలుగుతానండి.
కర్నూలు పట్టణ యువతకు
పట్టణ యువతకు ఒక్కటే చెప్తున్నానండి, 30 ఏళ్ళ నుంచి మనకి ఎవ్వరు యా రాజకీయ పార్టీ ఏం చేయలేదు, నిరుద్యోగం ఎక్కువ ఉంది.
నిరుద్యోగం ఎక్కువ ఉంది.
దానికోసం ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తాం. కొరియాలో చూస్తే, కొరియా, జపాన్, చైనాలో చూస్తే వాళ్ళకి ఫస్ట్ నుంచే ఒక ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ ఎట్లా ఉంటుందో అట్లా ప్రతిదీ స్కిల్ డెవలప్మెంట్. ఈరోజు మనము సైకిల్ తొక్కుతున్నాం, చిన్నపిల్లలు సైకిల్ తొక్కుతున్నారు. సైకిల్ తొక్కితే మనకి చైన్ ఎట్లా చేసుకోవాలో తెలీదు, అది ఎట్లా ఫిట్ చేసుకోవాలో తెలియదు. కానీ అక్కడ చూస్తే పిల్లలు సైకిళ్ళు తయారు చేస్తున్నారు, మోటార్లు తయారు చేస్తున్నారు. కానీ మన వాళ్ళు కేవలం సెల్కి పరిమితం అయిపోయి రీళ్ళు, టిక్ టాక్లకే పరిమితం అవుతున్నారు. దీనిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తాను.
వైఎస్ఆర్ గవర్నమెంట్ గతంలో.
మంచి క్వశ్చన్ అడిగినారు. వైఎస్ఆర్ పార్టీ అనేది జోబులో నుంచి డబ్బులు వేయడం లే, ఫస్ట్ పాయింట్. కరెంట్ బిల్లులు పెంచినారు, దాని తర్వాత చెత్త పన్ను పెంచినారు, దాని తర్వాత ఏదో కొత్త ల్యాండ్ టైటిల్ యాక్టులు అవి ఇవి తెచ్చినారు. సరే, అవన్నీ విడిచిపెట్టండి. పెళ్ళాం పిల్లలతో ఆదివారం సినిమా షికార్లకు పోతే కూడా ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటారు కాబట్టి అది కూడా చలానా ఫైన్ కింద రూపం చేసి ఫైన్ చలానాలు వసూలు చేస్తున్నారు. ఇటువంటి నిలువు దోపిడీ చేస్తున్న ప్రభుత్వాన్ని ఇంకా ప్రజలు నమ్ముతున్నారంటే మీ కర్మ అండి. అంటే ఒకటే మాట చెప్తాను, నీ ఉద్యోగం ఇప్పిస్తే వాళ్ళే కష్టపడి కుటుంబాన్ని పోషిస్తారు. సంవత్సరానికి ఇచ్చే 35,000, 45,000, అది 18,000 ఇట్లాంటివి అన్నీ ఏం పనికిరావన్నా. ఒక లైఫ్ టైము పనితనం చూపించాలా. ఇట్లా చిన్న పథకాలు ఇచ్చే సోమరితనం చేయకూడదు, ఫస్ట్ పాయింట్.
మీరు ఆలోచన చేయండి. పార్టీలను చూడొద్దండి, ఏం చూడొద్దండి, మా లాంటి యువకులకు ప్రోత్సహించండి. వారసత్వ రాజకీయాలు చూసినారు, వారసత్వ రాజకీయాలు స్వస్తి పలకండి. కొత్త నాంది పలకాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థులకు గెలిపించుకోవాలని కోరుతున్నాను.
మీ గుర్తు?
నా గుర్తు వచ్చి బీరువా గుర్తు అండి. సీరియల్ నెంబర్ 15 బీరువా గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాను.